ఏం మాయ చేసావే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన సమంత ఆ సినిమా టైటిల్కు తగ్గట్టుగానే అందరినీ మాయ చేసేసింది. అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్ అయ్యింది. స్టార్ హీరోల సరసన నటించింది. ప్రేక్షక హృదయాల్లో చెరగని ముద్ర వేసింది. అయితే నాగ చైతన్యతో విడాకుల తర్వాత సినిమాలకి కొంచెం దూరమైందనే చెప్పొచ్చు. హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఒక సంవత్సరం పాటు సినిమాలకి దూరంగా ఉంటానని ప్రకటించింది. సంవత్సరం దాటేసింది, కానీ ఇంతవరకు కొత్త సినిమాని ప్రకటించలేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ వైరల్ అయింది. ఆ పోస్ట్ ఏంటో తెలుసుకుందాం పదండి. ఇంతకీ విషయం ఏంటంటే తన పదిహేను ఏళ్ల కెరీర్పై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది. ఇండస్ట్రీలో స్టార్డమ్, కీర్తి, ప్రతిష్టలు శాశ్వతం కాదని, ఒక స్టార్గా ఉన్నప్పుడే నలుగురికి స్ఫూర్తిగా నిలవడమే అసలైన విజయమని అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా తన ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియోను పంచుకుంటూ తన కెరియర్లో కొత్త అధ్యాయం మొదలైందని తెలియజేసింది. స్టార్గా కొనసాగుతున్నప్పుడు కనీసం కొందరిలోనైనా స్ఫూర్తి నింపాలి, ఇతరులపై ప్రభావం చూపాలని ప్రతి ఒక్కరూ స్వయంగా అనుకోవాలని చెప్పారు. ఇటీవల సమంత శుభం అనే సినిమాని నిర్మించారు. నిర్మాతగా ఆ సినిమాతో సక్సెస్ సాధించింది. అయితే నటిగా కొత్త సినిమాని ఈ పార్టీకే ప్రకటించాలి, కానీ ఇంతవరకు అనౌన్స్ చేయలేదు. నందిని రెడ్డి డైరెక్షన్లో ఓ సినిమా చేసేందుకు ఓకే చెప్పిందని సమాచారం. త్వరలోనే ఈ సినిమాకి సెట్స్ పైకి తీసుకురానుందని తెలిసింది. మరోవైపు తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆరోగ్య నిపుణులతో కలిసి హెల్త్ పాడ్కాస్టులు చేస్తూ ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తుంది. మొత్తానికి విడాకుల తర్వాత సమంత ఆలోచన పూర్తిగా మారిపోయింది.